పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఏప్రిల్ నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మేషరాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే మేషరాశి వారికి ఆరంభం అద్భుతంగా ఉంటుంది. కారణం ఏమిటంటే ప్రస్తుతం మనం చెప్పుకోబోయేటటువంటి రాశి ఫలితాలు క్రో శ్రీ శోభకృతునామ సంవత్సరంలో చివరి రోజులు మరియు క్రోధినామ సంవత్సరంలో ప్రారంభ రోజులు ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి రాశి ఫలాల్లో ఉన్నాయి. కారణం ఏమిటంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఏప్రిల్ తొమ్మిదవ తేదీన క్రోధినామ సంవత్సర ఉగాది మనము సెలబ్రేట్ చేసుకుంటాం, ఉగాది జరుపుకుంటాం. ఇక్కడ మనకు ఉగాది రాశి ఫలాలు ప్రత్యేకంగా అయిపోయిన తర్వాత సంవత్సరం అంతా కూడా క్రోధినామ సంవత్సరం అంతా ఏ విధంగా ఉంటుందనే విషయం ఒక ప్రత్యేకమైనటువంటి వీడియోలో తెలియజేస్తాను. కానీ ప్రస్తుతం జరుగుతున్నటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే మేషరాశి వారికి రాస్యాధిపతి అయినటువంటి కుజుడు రాశికి లాభస్థానంలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి యొక్క లాభస్థాన సంచారం విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది, ఆర్థిక లాభాన్ని ఇస్తుంది. అన్నింటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే మేషరాశి వారికి మనోబలాన్ని ఇస్తుంది. ఎటువంటి సమస్య వచ్చినా సరే ఆత్మబలంతో మనోబలంతో వాటిని ఎదుర్కొనేటటువంటి ధైర్యం, సాహసం, తెగువ, తెగింపు ఇవన్నీ కూడా మేషరాశి వారికి ఈ మాసం అంటే ఏప్రిల్లో కలగబోతూ ఉన్నాయి. భూ సంబంధమైనటువంటి లావాదేవీలు చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. మరొక ప్రధానమైన విషయం ఏమిటంటే వాస్తవంగా లాభస్థానంలో కుజశని గ్రహాల యొక్క సంచారం, కుజశని గ్రహాలు కలిసి సంచరిస్తున్నాయి. ఈ కుజశని గ్రహాలకు సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి వీడియో కూడా చేయటం జరిగింది. కానీ కుజశని గ్రహాలు కలిసి సంచరిస్తున్నప్పటికీ దాని ప్రభావం మేషరాశి వారి మీద ఎక్కువగా ఉండదు. మీ రాశికి ద్వితీయ స్థానాధిపతి, ధనాధిపతి, సప్తమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు రాశికి పన్నెండవ స్థానంలో లాభస్థానంలో సంచరిస్తుంది, వ్యయస్థానంలో సంచరిస్తున్నాడు. పన్నెండవ స్థానం అయినప్పటికీ శుక్రుడు పన్నెండవ స్థానంలో వ్యయస్థానంలో సంచరిస్తున్నప్పటికీ ఉచ్చస్థానంలో ఉన్నాడు, ఎగ్జాల్టేషన్. సో ధనాధిపతి ఉచ్చస్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆర్థిక పరమైనటువంటి వ్యవహారాలలో మీరు ఏమేమైతే చేయాలనుకుంటున్నారో వాటన్నిటికీ కూడా మార్గం సుగమమవుతుంది. ఆకస్మికమైనటువంటి ధనయోగానికి మేషరాశి వారు అర్హులుగా మారతారు. అలానే భార్య తరపు నుంచి లేదా భర్త తరపు నుంచి ఎవరైతే ధనాన్ని ఆశిస్తున్నారో, ఏవైతే రావాల్సినటువంటి సంపద కోసం ఎదురు చూస్తున్నారో అటువంటివన్నీ కూడా కలుగుతూ ఉంటాయి.
ప్రధానంగా తీసుకుంటే మేషరాశి వారికి తృతీయ షష్ఠ స్థానాధిపతి అయినటువంటి బుధుడు మీ జన్మరాశిలో సంచరిస్తాడు. ఎప్పటి వరకంటే తొమ్మిదవ తేదీ వరకు. అది ఎలా ఉన్నాడు? వక్రంలో ఉన్నాడు. తృతీయ స్థానాధిపతి అయినటువంటి బుధుడు మీ జన్మరాశిలో వక్రంలో సంచరించేటటువంటి కారణం చేత ఆలోచనలలో స్థిరత్వాన్ని కోల్పోకుండా మేషరాశి వారు చూసుకోవాలి. అంటే ఒక నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయం మీద స్టేబుల్గా ఉండలేక మరొక నిర్ణయానికి మారిపోవటం ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి స్థిరమైనటువంటి ఆలోచనలతో కనుక ముందుకు వెళ్ళినట్లయితే మేషరాశి వారు అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఇది మాత్రమే కాకుండా దీర్ఘకాలికంగా ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారో ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఆనందం వైపుగా మేషరాశి వారు అడుగులు వేసే అవకాశం ఉంది. ప్రధానంగా తీసుకుంటే మేషరాశి వారికి ఒక్క విషయంలో కొద్దిగా తలనొప్పి కలిగించే అవకాశం ఉంది. ఆ ఒక్క విషయం ఏమిటంటే మీ రాశికి పంచమ స్థానాధిపతి ఎవరు అంటే రవి. పంచమాత్ పూర్వపుణ్యం. పంచమ స్థానం అనేది పూర్వపుణ్యానికి, విద్యకు, సంతానానికి సంబంధించినటువంటి స్థానం, ధనానికి కూడా సంబంధించినటువంటి స్థానం. పంచమాధిపతి అయినటువంటి రవి పన్నెండవ స్థానంలో వ్యయంలో సంచరించేటప్పుడు సంతానపరమైనటువంటి విషయాలలో కొద్దిగా ఒడిదుడుకులు కలుగుతూ ఉంటాయి. చేయవలసినటువంటివి సరిగా చేయలేకపోవటం కానీ, లేదా సంతానపరమైనటువంటి వారి విద్యా, ఉద్యోగ, వివాహ విషయాలలో కొద్దిగా ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉంటాయి. ఇవి తొలగిపోవటానికి సూర్యారాధన చేయటం వలన సంతానపరంగా ఏర్పడినటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ రాశికి సప్తమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు ఉచ్చ స్థానంలో ఎగ్జాల్టేషన్లో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఎవరైతే నూతన వ్యాపార ప్రయత్నాలు ప్రారంభిస్తారో, వివాహ ప్రయత్నాలు మొదలు పెడతారో అటువంటి వారికి బ్రహ్మాండమైనటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతూ ఉంటాయి. ప్రధానంగా తీసుకుంటే మీ రాశిలోనే గురుడు యొక్క సంచారం, బృహస్పతి యొక్క సంచారం జరుగుతున్నది. గురుబలం ఈ రాశి వారికి ఈ మాసంలో విశేషంగా ఉంది అని చెప్పాలి. ఇది మాత్రమే కాకుండా మేషరాశి వారికి దశమ స్థానాధిపతి, కర్మస్థానాధిపతి అంటే మీ రాశికి అడ్మినిస్ట్రేటివ్ లార్డు, వృత్తి ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించినటువంటి స్థానాధిపతి అయినటువంటి శని మీ రాశ్యాధిపతి అయినటువంటి కుజుడితో కలిసి సంచరిస్తున్నటువంటి కారణం చేత ఇప్పటి వరకు ఉద్యోగపరమైనటువంటి విషయాలలో ఎవరైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలతో తీవ్రమైనటువంటి ఒత్తిడితో ఎదుర్కొంటూ ఇబ్బంది పడుతూ ఉన్నారో అటువంటి వారి ఒత్తిడిని తొలగించుకొని అనుకూలమైనటువంటి ఫలితాల దిశగా అడుగులు పడే అవకాశం ఉంది. మరి డే వైజ్గా కనుక పరిశీలిస్తే ఈ రా ఈ మాసంలో ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందంటే, అంటే రోజువారీగా ఒకటవ తేదీ నుంచి కనుక మనం పరిశీలించినట్లయితే ఒకటవ తేదీ ఉదయం నుంచి మూడవ తేదీ ఉదయం ఐదు గంటల వరకు ఉండేటటువంటి సమయం బ్రహ్మాండమైనటువంటి అనుకూలతను, యోగాన్ని, ఆకస్మికమైన లాభాన్ని కలిగిస్తుంది. ప్రధానంగా కనుక తీసుకుంటే మనస్సుకు ఆనందాన్ని కలిగించేటటువంటి సంఘటనలు, సన్నివేశాలు జరుగుతూ ఉంటాయి. ఆర్థిక లాభాలు కలుగుతూ ఉంటాయి. దూరం అయిపోయినటువంటి వ్యక్తులు దగ్గర అవుతూ ఉంటారు. కోరుకున్నవన్నీ కూడా చేతి దగ్గరకు వస్తూ ఉంటాయి. వెతకపోయిన తీగ కాలికి తగిలిందా అనేటటువంటి విధంగా మేషరాశి వారి గ్రహస్థితి ఉండబోతూ ఉంది.
ఇక మూడవ తేదీ ఉదయం ఐదు గంటల నుంచి ఐదవ తేదీ ఉదయం ఏడు గంటల పదమూడు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలకు సంబంధించినటువంటి విషయాలలో బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఆశించినటువంటి ఫలితాన్ని పొందుతారు. మంచి నిర్ణయాలు తీసుకోవడానికి, వాటిని అమలు చేయడానికి అనుకూలమైన సమయం. అలానే ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని ఇస్తుందని చెప్పాలి. ఈ పర్టికులర్గా చెప్పాలంటే మూడవ తేదీ నుంచి ఐదవ తేదీ మధ్య శుభవార్తలు వినటానికి కూడా అవకాశం వస్తూ ఉంటుంది. అలానే ఐదవ తేదీ ఉదయం ఏడు గంటల పదమూడు నిమిషాల నుంచి ఏడవ తేదీ ఉదయం ఏడు గంటల నలభై నిమిషాల వరకు ఉండేటటువంటి సమయంలో ఆకస్మికమైనటువంటి ధనయోగము, ధనలబ్ధి కలుగుతూ ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి బ్రహ్మాండమైనటువంటి అనుకూలత కలుగుతూ ఉంది. విద్యా సంబంధమైనటువంటి విషయాలలో కానీ, గృహ సంబంధమైనటువంటి విషయాలలో కానీ ఎవరైతే ప్రయత్నాలు చేస్తారో ఆ ప్రయత్నాలు బ్రహ్మాండంగా సానుకూలంగా ముందుకు వెళ్తూ ఉంటాయి. ఏడవ తేదీ ఉదయం ఏడు గంటల నలభై నిమిషాల నుంచి తొమ్మిదవ తేదీ ఉదయం ఏడు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఉండేటటువంటి సమయం అత్యంత కఠినమైనది, ప్రమాదకరమైన సమయం అని చెప్పాలి. ఈ సమయంలో చేసేటటువంటి పనుల వలన ఆర్థిక నష్టాలు కానీ, మానసికమైనటువంటి శ్రమ కానీ, శారీరక శ్రమ కానీ, ఆశించినటువంటి ఫలితాన్ని పొందలేకపోవటం కానీ, ప్రతికూలతలు కానీ, అధిక ధన వ్యయం కానీ కలుగుతూ ఉంటుంది. ఒకవేళ ముఖ్యమైనటువంటి నిర్ణయాలు ఏమైనా తీసుకోవాల్సి వస్తే ఆ సమయాల్లో తీసుకోకుండా ఉండటం కూడా మంచిది. ఇక తొమ్మిదవ తేదీ ఉదయం ఏడు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి పదిహేనవ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా బ్రహ్మాండమైనటువంటి అనుకూలతను, అద్భుతమైనటువంటి ఫలితాన్ని, యోగాన్ని ఇస్తుంది. ఏమండి ఇంత గొప్ప ఫలితాలు చెప్తున్నారు కదా, ఇవన్నీ మేషరాశిలో ఉన్న అందరికీ వర్తిస్తాయంటే ఖచ్చితంగా తొంభై శాతం మందికి తొంభై శాతం ఫలితాలు వర్తిస్తాయి. ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో దోషం ఉంటుందో, ఎవరికైతే జరుగుతున్నటువంటి మహర్దశలు కానీ అంతర్దశలు కానీ దోషయుక్తంగా ఉంటాయి, అటువంటి వారు మంచి ఫలితాన్ని పొందలేరు. అటువంటి సందర్భంలో మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దానికి తగిన విధంగా దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి మేషరాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.